CM sir, honorary dignitaries of the uh, government of Telangana and officials of SBI and all employees of JENCO uh, and TSP and uh, TJ Transport. On behalf of SBI, I thank the department for giving us the opportunity to be part of the, uh, along with the department and I am going to just tell shortly what are the salient features SBI is offering for all the employees on behalf of the salary package account. బేసిక్గా ఈ శాలరీ ప్యాకేజ్ అకౌంట్ ఏదైతే మేము ఎంప్లాయీస్ కి ప్రొవైడ్ చేస్తున్నాము దాంట్లో బ్యాంక్ తరపు నుంచి ఇది జీరో కాస్ట్ అకౌంట్ అంటే ఇది దీనిలో మినిమం బ్యాలెన్స్ కాన్సెప్ట్ అని లేదు అండ్ ఆల్ ద ఫెసిలిటీస్ ఫర్ దిస్ అకౌంట్స్ విల్ బీ అట్ జీరో కాస్ట్ ఫర్ లైక్ మీరు ఏదైనా ట్రాన్సాక్షన్ చేసుకోవాలని మీరు ఏమైనా ఏటీఎం కార్డు ప్రొవైడ్ చేయాలనుకున్న బ్యాంక్ తరఫు నుంచి ఆర్ ఎనీ చెక్ బుక్ ఆల్ దిస్ విల్ బీ ప్రొవైడెడ్ యూ అట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండ్ యాజ్ పర్ యువర్ రిక్వైర్మెంట్ ఇదే కాకుండా ఈ అకౌంట్ కి బ్యాంక్ తరపు నుంచి ఇన్సూరెన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం దే ఆర్ టూ టైప్ ఆఫ్ ఇన్సూరెన్స్ బేసిక్లీ ఒకటి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అలా నాచురల్ ఇన్సూరెన్స్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కోటి రూపాయల వరకు మీ ఉంటది దేర్ ఇస్ నో సింగల్ రూపీ ఫర్ టు ఎంప్లాయ్ టు టుస్ట్ ఈస్ బోర్న్ బై ద బ్యాంక్ ఎనీ యాక్సిడెంటల్ ఇష్యూ హ్యాపెన్స్ దే విల్ బి కవరేజ్ ఆఫ్ వన్ క్రోర్ వరకు ఇదే కాకుండా మీకు ఎయిర్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది ఆ ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కూడా మీకు వన్ క్రోర్ వరకు వర్తిస్తారు ఈ ఇన్సూరెన్స్ కాకుండా ఇన్ కేస్ ఆఫ్ ఎనీ అన్ఫార్చీన్ థింగ్ హ్యాపెన్స్ లైక్ యాక్సిడెంట్ లో నాచురల్ డెత్ డెత్ కాకుండా బి సమ్ కేసెస్ ఆఫ్ పర్మనెంట్ డిసబిలిటీ ఆర్ పార్షియల్ డిసబిలిటీ అలాంటి కేసెస్ లో కూడా కోటి రూపాయలు కాకుండా ఎయిటీ ల్యాక్స్ వరకు కూడా బ్యాంక్ తరఫు నుంచి డిపెండింగ్ ఆన్ ద నేచర్ ఆఫ్ ద డిసబిలిటీ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేయబడుతుంది ఈ ఇన్సూరెన్స్ అనేది అకౌంట్ తో రిలేటెడ్ ఉంది దీంతో కాకుండా మీకు ఏదైతే అకౌంట్ కి ఏటీఎం కార్డు ప్రొవైడ్ చేస్తామో ఆ ఏటీఎం కార్డ్ నుంచి కూడా మీకు ఇన్సూరెన్స్ వస్తుంది ఏటీఎం నుంచి వచ్చే ఇన్సూరెన్స్ అప్ టు టెన్ అండ్ సేమ్ ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కోటి రూపాయల వరకు వస్తుంది అంటే ఒక అకౌంట్ కేసు రెండు కోట్ల వరకు ఇన్సూరెన్స్ ఇస్ అవైలబుల్ ఫైర్ యువర్ అకౌంట్ దిస్ ఇస్ కేస్ ఆఫ్ యాక్సిడెంటల్ డెత్ ఇది కాకుండా మీకు న్యాచురల్ డెత్ కేసెస్ లో కూడా బ్యాంక్ తరపు నుంచి పది లక్షల వరకు ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేయబడుతుంది దిస్ ఇన్సూరెన్స్ ఇస్ అప్లికేబుల్ ఓన్లీ టు గోల్డ్ కేటగిరీ అంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అబౌవ్ శాలరీ ఉన్న వాళ్ళకి టెన్ ల్యాక్స్ వరకు ఇన్సూరెన్స్ యుల్ బీ ప్రొవైడెడ్ అన్ కేస్ ఆఫ్ నాచురల్ డెత్ సో దిస్ ఇస్ ద బెనిఫిట్ విచ్ ఇస్ ప్రొవైడెడ్ బై ఎస్బీఐ టు ఆల్ ద ఎంప్లాయీస్ విర్ ఇస్ నో నీడ్ ఎనీ చార్జ్ లివెడ్ టు యూ ఇట్ ఇస్ టోటలీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఓన్లీ రిక్వైర్మెంట్ ఫర్ దిస్ విల్ బీ మీ అకౌంట్ లో సాలరీ రెగ్యులర్ గా పడుతుండాలి దట్ ఈస్ ఓన్లీ ద బేసిక్ రిక్వైర్మెంట్ అండ్ ఇది కాకుండా ఎస్బీఐ నుంచి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎస్బీఐ రిచ్తే అని బ్యాంక్ ప్రొవైడ్ చేస్తుంది దిస్ ఇస్ ప్రొవైడెడ్ టు ఫోర్ ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఫర్ యూ ఫర్ యువర్ చిల్డ్రన్ ఫర్ యువర్ పేరెంట్స్ అండ్ ఫర్ స్పౌస్ సో వాళ్ళకి కూడా బ్యాంక్ తరపు నుంచి జీరో కాస్ట్ అకౌంట్ ప్రొవైడ్ చేస్తాం ఈచ్ ఇండివిజువల్ కి ఫోర్ అకౌంట్స్ వరకు అంటే దే ఆల్సో గెట్ అక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఆఫ్ ఫైవ్ ల్యాక్స్ అంటే ట్వంటీ ల్యాక్స్ వరకు మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేయబడుతుంది సేమ్ మీకున్న బెనిఫిట్స్ కూడా ఈ అకౌంట్స్ కూడా ఉంటాయి దే ఆల్సో గెట ఏటీఎం కార్డ్ అండ్ చెక్ బుక్ అండ్ దెర్ ఇస్ ఆల్సో నో కాస్ట్ ఆఫ్ మినిమం బ్యాలెన్స్ అనే కాన్సెప్ట్ దీనిలో ఉండదు ఇదే దిస్ ద ప్రైమరీ బెనిఫిట్ ప్రొవైడెడ్ టు యూ అండ్ యువర్ ఫ్యామిలీ మెంబర్స్ for the salary account which you are maintaining with SBI. So this is the salient features what we are providing apart from this there are various other benefits are also linked to the accounts which already we have shared in the pamphlets to all of you and we have a dedicated uh, relationship manager Unaru who will be associated with you in case of any query any requirement Nenu and my team is there. So you can call us to any moment of time any needs of your banking needs. We are we will be able to help you. సో దిస్ ఈస్ రిగార్డింగ్ ద అకౌంట్ అండ్ ఇది కాకుండా మీకు ఎటువంటి అయినా లోన్స్ అవసరం ఉన్నా పర్సనల్ లోన్స్ ఆర్ హౌసింగ్ లోన్స్ ఆర్ కార్ లోన్స్ వీ విల్ ఆల్సో టేక్ కేర్ దట్ అండ్ దట్ విల్ బీ డన్ ఆన్ అ ప్రయారిటీ బేసిస్ బికాస్ సిన్స్ యుద్ధర్ ఎలైట్ కార్పొరేట్ లింక్ టు అవర్ ఎస్బీఐ సో మీకు ఎటువంటి హౌసింగ్ లోన్స్ రిక్వైర్మెంట్ ఉన్నా పర్సనల్ లోన్స్ రిక్వైర్మెంట్ ఉన్నా కార్ లోన్ రిక్వైర్మెంట్ ఉన్నా ఎడ్యుకేషన్ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మాకు చెప్పచ్చు వీ విల్ బీ అట్ యువర్ డోర్ స్టెప్స్ టు టేక్ కేర్ ఆఫ్ యువర్ ఆల్ యువర్ ఫైనాన్షియల్ నీడ్స్ అండ్ అపార్ట్ ఫ్రమ్ దిస్ ఎస్బీఐ హాస్ గోట్ అనో యాప్ విచ్ విల్ హెల్ప్ యూ టు డూ ఆల్ యువర్ బ్యాంకింగ్ నీడ్స్ సిటింగ్ అట్ యువర్ ఆఫీస్ మీరు ఎటువంటి అక్సెప్ట్ అండ్ క్యాష్ రిక్వైర్మెంట్ కాకుండా మీకు బ్యాంకింగ్ రిలేటెడ్ ఏదైనా అవసరం ఉన్నా చెక్ బుక్ కానీ మీ స్టేట్మెంట్ తీసుకోవాలి మీ బ్యాలెన్స్ ఎంక్వైరీ చేసుకోవాలి ఎటువంటి రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మీ యోనో యాప్ నుంచి మీ మొబైల్లోనే మీ ఇంట్లోనే మీ ఆఫీస్ లోనే కూర్చొని అన్ని డీటెయిల్స్ తీసుకోవచ్చు ఇన్ కేస్ ఎనీ అదర్ నీడ్స్ యు రిక్వైర్మెంట్ ఉన్నా mark we will be available at, at 24 by 7 to you and we will be able, definitely eager to help you in any case of any requirements so this is the, the details given by sbi and I once again thank you for all the department